Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ చూస్తున్నారా, రోజు క్లీన్ చేస్తుంటే ఇలా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందన్నమాట. ఇక్కడ వరలక్ష్మి వ్రతం చేసుకుందాం, ఇక్కడ అమ్మవారిని పెట్టుకుందాము అనేసి ఇక్కడ కంప్యూటర్ అనేది ఉండే అనమాట. అది తీసి క్లీన్ చేసి నీట్గా పెట్టుకుందామని తీస్తే బుక్స్ అవన్నీ ఉండే అనమాట. కంప్యూటర్ బుక్స్ అవన్నీ నీట్గా తీసేసి సర్దుకుందామని పెడితే నాకు మళ్ళీ హౌస్ క్లీనింగ్ చేసినంత పని అయిందనమాట. ఇంకా పిల్లల బుక్స్ అవన్నీ ఏవేవి ఎక్కడ పెట్టాలో అవన్నీ ఇలా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. అన్నీ ఏ రూమ్ అంతా మళ్ళీ క్లీన్ చేసినంత అయిపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి ఇల్లు అంతా ఒక బట్ట తీసేసుకొని మొత్తం గుళ్ళనే తుడిచేసుకున్నాను అనమాట. ఇది గురువారం రోజు లాగు. ఇంకా అన్నీ ముందు రోజు ఇలా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. ఇంకేదైనా కొంచెం పని ఉందంటే చిన్నది పెద్దది అవుతుందన్నమాట. ఇంకా పాతవి పనికిరానివి అన్నీ పడేస్తూ ఉన్నాను. ఊరికి ఇంటి నిండా చెత్త వస్తూనే ఉందన్నమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, మామూలుగా ఉండదు వీళ్ళతో. ఇంకా వాళ్ళు ఒక పక్క ఆటలు ఆడుతూ ఉన్నారు. ఇక్కడ సంచిలో ఉన్నవి పిల్లల బొమ్మలు అనమాట. ఇవన్నీ కొన్ని ఇరిగిపోయాయి, కొన్ని మంచిగా ఉన్నాయి, అలా ఉన్నాయి అనమాట. ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు అనేసి అవి పాడట్లేదు, కానీ నేను లేదంటే ఎప్పుడో పడేసేదాన్ని. అవి కూడా పైన పట్టేసాను మళ్ళీ. ఇంకా ఊరికి ఆ అంటే తీస్తారు, సర్దరు చేయరు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు అనేసి మళ్ళీ తీసి పైన పడేసాను. చూడండి, అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంత చెత్త ఉందన్నమాట. అవి కూడా పిల్లల పేపర్సే. ఇంకా అన్నీ సర్దేసుకోవాలన్నమాట. చాలా పని అయితే ఉంది. రెండు రోజులు నాకు మూడు రోజులు టైం పట్టింది అనమాట. ఇంకా బయటికి వెళ్ళి ఎవరో షాపింగ్ చేసుకోవడం, ఇలా ఒకరోజు క్లీన్ చేసుకోవడం, ఇల్లు సర్దుకోవడము. ఇంకా వరలక్ష్మి వ్రతంది నెక్స్ట్ వ్లాగ్ వస్తుంది. ఇంక ఇవన్నీ నీట్గా ఇలా సర్దేసుకున్నాను అనమాట. బుక్స్, నోట్ బుక్స్ ఏవేవి సపరేట్గా పెట్టేసుకొని పిల్లల షూ కూడా ఇక్కడ పైన పెట్టేసుకున్నాను. కంప్యూటర్ వచ్చేసి ఇక్కడ సిస్టమ్ ఇక్కడ గూట్లో పెట్టాను అనమాట. ఒక సంచి లాంటి దాంట్లో పెట్టేసి ఇదిగోండి చెత్త మొత్తం ఇక్కడ సంచిలో ఎత్తేసి పెట్టేశాను. ఇంకా ఇల్లంతా మళ్ళీ ఒకసారి బూజులు బూజేం దులపలేదులేండి. ఇంకా వన్ వీక్ బ్యాకే చేశాను అనమాట. కరెక్ట్ గురువారం చేశాను. మళ్ళీ ఈరోజు గురువారం ఇలా నీట్గా ఇంకొకసారి బట్ట తీసుకొని మొత్తం తుడిచేసాను అనమాట. సోఫా మీద క్లాత్ తీసేసాను, బెడ్ పైన ఉన్న క్లాత్ అవన్నీ తీసేసాను అనమాట. వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంక ఇంట్లో పండుగలు వస్తున్నాయంటే ఇంకా ఆడవాళ్ళ హడావిడి అంతా ఇంత కాదు కదా, మామూలు ఉండదు. ఇంకా వంట చేస్తున్నాను ఇక్కడ. వంట వచ్చేసి ఈరోజు పులగము పచ్చిమిరపకాయలు రోటి పచ్చడి చేస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత తిన్న తర్వాత ఈ పని పెట్టుకున్నాను ఇల్లు సర్దడము. ఇంకా సామాన్లు ఏమి కడగలేదనమాట. ఇప్పుడు ఇల్లంతా సర్దేది అయిపోయింది. ఇంకా బండలు తుడిచలేదు, సాయంత్రం తుడుద్దాంలే ఒకటేసారి నాలుగు గంటలకు అలా అనేసి బాగా నీళ్ళు జల్లేసి ఇంటి నిండా డీప్గా తుడుద్దామని ఇంక ఇప్పుడేం తుడచలేదనమాట. అంతా ఊడ్చేసి ఇంకా వంట చేసేసుకొని తినేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నంకి పులగం చట్నీ, ఇది ఉదయం చేసిన మట్టికాయ అనమాట. చపాతీ మట్టికాయ చేసాను ఉదయము. ఇంక ఇలా ఉందన్నమాట. ఇదిగోండి అన్నీ ఒకసారి తుడిచేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే నీట్గా ఉంది. మళ్ళీ ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఈ గూగుల దగ్గరికి అయితే పోను అనమాట. ఇంక అన్ని రూములు ఇలా నీట్గా సర్దేసుకున్నాను. ఫ్రిడ్జ్ చూడండి, కూరగాయలు పండ్లు పూలతో నిండిపోయిందనమాట ఫ్రిడ్జ్ అంతా. ఇదిగోండి సైడ్కి వచ్చేసి డోర్లో పూలు పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. పులగం అయ్యింది కానీ ఇంకా పల్లీలు వేయించి ఇక్కడ పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ వేసి మగ్గిస్తూ ఉన్నాను అనమాట. ఇవి మగ్గిన తర్వాత చట్నీ దంచేసుకొని తిని ఒక అరగంట అలా కళ్ళు మూసుకొని పడుకున్నాను. అస్సలు టైం దొరకట్లేదనమాట. ఫుల్ టైర్డ్ అయిపోతున్నాను, పనే సరిపోతుంది ఈ మధ్య. అయినా తప్పదు, ఓపికతో చేసుకుంటాను. పని ఉంది అంటే ఇంక చేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు తుడిచానంటే మళ్ళీ సాయంత్రం తుడిచాల్సి వస్తుంది. సాయంత్రం అన్ని పూజ కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాము, సాయంత్రం తుడిచి స్నానం చేసి అని. ఇంక ఇప్పుడేం బండలు తుడిచలేదనమాట. ఓన్లీ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, పెద్ద దుమ్మేం లేదనమాట. వారం కిందటనే చేశాను కాబట్టి ఇంకా పెద్దగా దుమ్మేం లేదు. ఓన్లీ తుడిచేసి ఇలా ఇక్కడ హాల్లో కంప్యూటర్ దగ్గర ఒకటే బుక్స్ అవి నింటే తీసాను, కానీ ఇంకా పెద్ద పని ఏం లేకుండే అనమాట. అక్కడికైనా నాకు టెన్కి అలా పెట్టుకుంటే వన్ అయిపోయింది. కరెక్ట్ వన్ బట్టి ఒకటి అయిందనమాట టైం వచ్చేసి. ఇంకా సాయంత్రం వచ్చేసి ఇక్కడ నెయ్యి అన్న చేసుకుందామని తీసి పెట్టాను, కానీ నాకు అస్సలు టైం దొరకలేదనమాట. మళ్ళీ తీసి దీన్ని మీగడంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ ఒక చిన్న బాక్స్ ఉంది కదా పక్కన గ్రీన్ కలర్ది, దాంట్లో ఒక్కటి చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ పూజ రోజే అనమాట. ఇంకా ముందుది ఉండింది కానీ ఇంకెందుకులే మనం వాడినాం కదా తగిలింటాము అనేసి అది వాడకుండా మళ్ళీ నెయ్యి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి సాయంత్రం అయితే ఇల్లంతా నీట్గా తుడిచేసుకుని సర్దుకున్నాను. ఇంక ఇప్పుడు పూజ అవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. అన్నీ తుడిచేసి ఈరోజు రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే అన్నీ అంటే కావన్నమాట. ఇంక ఇదిగోండి పూజ కావాల్సినవన్నీ కడిగేసి పెట్టేసుకున్నాను. ఏమేమి కావాలో అవన్నీ తెప్పించుకున్నాను అనమాట. ఇవన్నీ కడిగి పెట్టేసుకొని ఇంకా ఫొటోస్ కూడా క్లీన్ చేసి బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా ఉదయం అంటే అక్కడికైనా చాలా టైం పట్టింది, అది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను మీకు. ఇంకా హుండీ కూడా కొంచెం స్టీల్ది ఉందన్నమాట, అదంతా కడిగేసి తీసాను అనమాట. పైన అంతా జిడ్డులాగా పట్టిపోయింది. మా కిచెన్ పక్కనే ఉంది కాబట్టి దేవుడి గది వచ్చేసి దేవుడి చిన్నగా ఇదిగోండి ఇలా ఉంటుంది మాకి. ఇంకా జిడ్డు జిడ్డు పట్టేసి అది ఆవిరి లాంటిది ఇంకా చూడడానికి బాగాలేదనేసి హుండీ కూడా కడిగేసాను అనమాట. అందులో ఉన్న డబ్బులు అంతా ఇలా ప్లేట్లో పెట్టేసి ఇంక ఇక్కడైతే టైం నైన్ థర్టీ అలా అవుతుంది చూడండి. ఇంకా మా ఆయన డ్యూటీ నుంచి వస్తూ వస్తూ ఈరోజే మార్కెట్ వెళ్ళి మామిడాకులు అవి తీసుకురమ్మంటే మామిడాకులు దొరకలేదని అరటి కొమ్మలు రెండు తీసుకొచ్చారు. ఇంకా నెక్స్ట్ డే కోసం ఇక్కడ శనగలు నానబెట్టేసుకున్నాను. శనగలు వడ వడ చేద్దామని మినప్పప్పు కూడా నానబెట్టాను అనమాట. అలాగే భక్షాలు చేద్దామని శనగపప్పు కూడా నానబెట్టేశాను. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఉదయాన్నే అన్నీ అంటే కావు, టైం ఎక్కువ పడుతుంది అనేసి పాలు కూడా తీసేసుకున్నాను అనమాట. పాలు టూ లీటర్స్ తీసుకున్నాను ఉండనులే అనేసి. ఇంకా పాయసంకి వాటికి కావాలి కదని ఎక్కువే తీసుకున్నాను. అలాగే పెరగన్నం చేయాలి అనేసి ఇంకా పాలు అయితే వేడి పెట్టేశాను అనమాట. ఇదిగోండి సామాన్లు ఉన్నాయి కడగాలి. నాకు పడుకునేసరికి టైం టెన్ థర్టీ లెవెన్ అయిందనమాట. మళ్ళీ ఉదయాన్నే నాలుగు గంటలకే లేసాను నెక్స్ట్ డే. ఇంక ఇప్పుడు పాలు వేడి చేసుకుంటేనే ఇంకా సామాన్లన్నీ కడిగేసాను అనమాట. పాలు వేడేలో సామాన్లన్నీ కడిగేసి ఇంకా పాలు మళ్ళీ చల్లగైన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, పెరుగు తోడు పెట్టుకోవాలి. ఇంకా చూడండి బట్ట పిల్లల యూనిఫామ్స్ వైట్ యూనిఫామ్స్ కలర్వి ఇంకా సాయంత్రమే ఇంకా హ్యాండ్ వాష్ చేసేసి తర్వాత బండలంతా తుడుచుకొచ్చేసాను అనమాట. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అమ్మవారిని కూడా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి ఈ విధంగా చేసుకున్నాను.
ఇంక ఈ విధంగా అయితే పనులు అయితే అవుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా పండగలు అంటే హడావిడి మామూలుగా లేదు. మూడు రోజుల నుంచి పండగ పండగ అంటాం కదా, అదొక్కరోజు పూజ చేసి అన్నీ అయిపోయి తింటే పండగ అయిపోతుంది, ఇలా ఉంటుందన్నమాట. ఇంక అన్నీ ఇలా రెడీ చేసుకుంటా ఉన్నాను. ఇంక వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. చిన్న వ్లాగ్ అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.